అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నలభై ఎనిమిదవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కథ నచ్చితే హైప్ ఇవ్వండి. రూమ్లోకి వెళ్ళి బోల్ట్ పెట్టగా, ఏ దించు రాహుల్, పిచ్చా నీకు, ఇలా చేస్తారా ఎవరైనా అందరి ముందు అని అంటుంటే, నా పిల్లం నా ఇష్టం అని అంటాడు. పిచ్చా, అందరి ముందు అలా ఎవరైనా ముద్దు పెడతారా అంటూ కొడుతూ ఉంటే కిందకి దించి అటు చూడు అని ఫుల్గా డెకరేట్ చేసిన రూమ్ని చూపిస్తాడు. అది చూసిన శ్వేత షాక్ అయ్యి వావ్ ఎంత బాగుంది అని అంటూ చూస్తూ ఉంటుంది. నిజంగా నీకు నచ్చిందా అని అడుగుతాడు రాహుల్ వెనుక నుంచి శ్వేతని హత్తుకొని. ఆ నచ్చింది అని అంటుంది. అలా చేసావేంటి, అందరి ముందు ఏమనుకుంటారు అని అంటుంది. మరి నిన్ను రమ్మంటే నువ్వు వాళ్ళతో రాలేదు కదా మరి అంటూ నెమ్మదిగా తన చెయ్యి నడుము మీదకి తీసుకెళ్తాడు. శ్వేత తన చేతులతో రాహుల్ చేతుల్ని పట్టుకొని పక్కకు లాగుతుంది. మళ్ళీ వెంటనే నడుము పట్టుకొని చాలా బాగున్నావు తెలుసా ఈరోజు, నిజమా అని అంటే, ఓయ్ అమ్మాయి, నీ సింగారం నీలిమి బంగారం, నీ అందం పరిమళించే సుగంధం, నీ మనసు వేసవిలో చల్లదనం, నీ కోపం ఎర్రగా మండే సూర్యకిరణం, నీ నడక హంస నడక, నీ నవ్వు అరవిరిసిన సిరిమల్లె పువ్వు, నీ నయనం మత్తెక్కించే వశీకరణ మంత్రం, నీ అల్లరి నీ అమాయకత్వం నీ మగువకే సొంతం, నీ గడుసుతనం ఆ చలాకీతనం నీ పొగరులోకే అందం, ఇవన్నీ ఈ నా రాక్షసికే సొంతం, ఇది నా అందాల రాక్షసి అంటాడు రాహుల్. అబ్బాయి గారికి కవిత్వం బాగా వచ్చే అని అంటుంది చిన్నగా శ్వేత. వెనక నుంచి శ్వేత మీద నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ నీ అందానికి నాలో ఉన్న కవి మేల్కొంటున్నాడు అని అంటాడు. సైలెంట్గా ఉన్న శ్వేతని తన వైపుకు తిప్పుకొని, ఏమైంది నా రాక్షసి సైలెంట్ అయింది అని నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. కాస్త ముందుకి వంగి తలదించి ఉన్న ఆమె చెంప మీద ముద్దు పెట్టి తన చేతి వేళ్లతో గడ్డం పట్టుకుని పైకెత్తి నన్ను చూడవా అని అంటే తల అడ్డంగా ఊపుతుంది. ఒక్కసారిగా శ్వేత పెదవుల్ని అందుకుంటాడు. మధురంగా సాగుతున్న ముద్దు ఇద్దరి దేహాల్ని కుదురుగా నిలవనివ్వడు. మల్లెల సువాసనలు ఇద్దరి దేహాలని శృతి తప్పేలా చేస్తుంటే రాహుల్ ఒక చెయ్యి శ్వేత నడుము మీద మడతలను సరిచేస్తుంది. ఒక్కసారిగా నడుము మీద పట్టు పెరిగేసరికి శ్వేత గట్టిగా రాహుల్ షర్ట్ పట్టుకుంటుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమని ఒకరు తెలుపుకుంటూ పోటీ పడతారు. ఒక్కసారిగా శ్వేతకి ఊపిరి ఆగకపోయేసరికి తనని వదిలి బుగ్గ మీద వేలతో రాస్తూ మెడ మీద ముద్దు పెడతాడు. ఇద్దరికీ భారమైన గుండె సవ్వడి ఆ రూంలో ఉన్న నిశ్శబ్దంతో పోటీ పడి బయటకు వినిపిస్తుంది. ఇద్దరి శరీరాలలో తెలియని అలజడి. రాహుల్ నెమ్మదిగా ఒక చేత్తో శ్వేత పైటను తొలగిస్తాడు. నెమ్మదిగా కిందకు జరుగుతూ అణువణువుని చేతులతో తడుముతూ వలపుల అనురాగాల శిఖరాలని ముద్దులతో అభిషేకిస్తూ పరువాల మధురాలని అందుకొని నెమ్మదిగా కిందకి జరుగుతూ నడుము దగ్గరికి వచ్చి అక్కడ ముద్దు పెట్టుకుంటాడు. ఒక్కసారిగా శ్వేత రాహుల్ తల మీద చెయ్యి వేసి పట్టుకుంటుంది. ఇద్దరూ పరవశంలో మునిగిపోయి హద్దులు దాటి యుద్ధానికి సిద్ధమవుతూ ఉంటారు. రాహుల్ రెండు చేతులతో శ్వేత నడుముని పట్టుకొని ముద్దులు పెడుతూ చాలా తీపి గుర్తులే అద్దుతూ నెమ్మదిగా కుచ్చిళ్ళు లాగేస్తాడు. రాహుల్ ప్రతి చర్యకి శ్వేత మనసు అదుపు తప్పి అతని వశమైపోతుంది. అతను ఇచ్చే తీయటి వేదనని అనుభవిస్తూ అతనికి అనుగుణంగా మారిపోతుంది. తన మనసుని గెలిచిన వాడే తన ముందర ఇంత దగ్గరగా ఉండి తనతో చేసే ఈ చిలిపి పనులకి తన శరీరం కన్నా ముందుగా ఉద్వేగానికి గురవుతుంది. రాహుల్ పైకి లేచి శ్వేత ముఖం పట్టుకునే లోపే ఒక్కసారిగా ఆమె అతన్ని హత్తుకుంటుంది. ఏమైందిరా అని అంటే ఎప్పటికీ నువ్వు నన్ను వదిలిపెట్టవుగా అని అంటుంది. అస్సలు ఎప్పటికీ వదలను, ఇలాగే అంటి పెట్టుకొని ఉంటాను, కానీ మన మధ్య ఇవి అవసరమా అని అంటూ వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టల్ని చూపిస్తూ అంటాడు. నీకసలు సిగ్గు లేదు అని అంటుంది శ్వేత. తనని అలాగే ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోతాడు. ఇద్దరికీ అడ్డుగా ఉన్న వస్త్రాలు అక్కడ ఉండలేక నెలకి చేరతాయి. అమితమైన ప్రేమని ఒకరిలో ఒకరు వెతుకుతూ రాహుల్ చేస్తున్న పంటి గాయాలని తీయగా అనుభవిస్తూ ఇద్దరూ అలుపెరగని యుద్ధంలో మునిగిపోతారు. అలసిన దేహాలతో ఎప్పటికో నిద్రపోతారు. ఉదయం నిద్ర లేవగానే సుమిత్ర గారు అందరికీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసి వీళ్ళంతా తినేసి అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అలసిపోయి ఎప్పటికో నిద్ర లేచిన రాహుల్ ఇంకా నిద్ర లేవని శ్వేతని చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. బయటకు వెళ్ళి చూస్తే ఎవరూ కూడా ఉండరు. టైం చూస్తే పదవుతుంది. నాన్న కార్తీక్ ఆఫీస్కి వెళ్ళారు, మరి అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ కాల్ చేస్తే నేను ఆఫీస్కి వచ్చానురా, మీకు టిఫిన్ అక్కడే ఉంది తినేసేయండి అని అంటారు ఆవిడ. అలాగే అమ్మ అని కాల్ కట్ చేస్తాడు. కిచెన్లో ఉన్న టిఫిన్ చూసి ఆకలి గుర్తొచ్చి వెంటనే వెళ్ళి శ్వేతని నిద్రలేపి ఏయ్ బుజ్జి నిద్రలేరా అని అంటే అని అంటూ నిద్రలేచి టైం చూసి అమ్మో పదయిందా అని లేవబోతూ ఉంటే హే కూల్, ఎందుకురా అంత కంగారు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా టిఫిన్ చేద్దామని అంటాడు. అలాగే అని వెళ్తుంటే వెనక నుండి హత్తుకొని నేను హెల్ప్ చేయనా నీకు అని అంటాడు. ఒక్కసారిగా ఎదురుగా తిరిగి రాత్రి నుంచి తమరు చేసిన హెల్ప్ చాలు బాబు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని అంటూ బాత్రూంలోకి పారిపోతుంది శ్వేత. రాహుల్ నవ్వుకొని టిఫిన్ని బెడ్రూమ్లోకి తెస్తాడు. శ్వేత ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని వచ్చి ఏంటి ఇక్కడికి తీసుకొని వచ్చావు, అత్తమ్మ ఏమైనా అన్నారా, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అని అంటూ శ్వేత కిందకి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా శ్వేతను లాక్కొని తన ఒళ్ళో కూర్చోబెట్టి నువ్వేమీ కంగారు పడకు, ఇంట్లో ఎవ్వరూ లేరు, ముందు ఈ టిఫిన్ తిను అని అంటాడు. కార్తీక్ మామయ్య ఆఫీస్కి వెళ్ళారు. ఓకే, మరి అత్తమ్మ ఎందుకు లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంది శ్వేత. శ్వేత గుండెల మీద తలపెట్టి దగ్గరికి పట్టుకొని అమ్మ కూడా మనకు ప్రైవసీ ఇద్దామని ఆఫీస్కి వెళ్ళిద్ది అని అంటాడు.
అత్తమ్మ ఆఫీస్కి రావటం నేను ఇప్పుడు దాకా చూడలేదు తెలుసా, అక్కడ అన్ని వర్క్స్ చేస్తారా అని అడుగుతుంది శ్వేత. నువ్వు జాయిన్ అయ్యాక రాలేదు కానీ ఇప్పుడే వెళ్ళింది, కానీ పక్కన మొగుడిని పెట్టుకొని ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఎవరైనా వేస్తారా చెప్పు. సరే అయితే నాకు బాగా ఆకలేస్తోంది, టిఫిన్ తిందామా అని అంటుంది రాక్షసి. పదా తిందాం అని అంటాడు. టిఫిన్ తిన్నాక అవన్నీ కిచెన్లో పెట్టి వచ్చి కాసేపు బాల్కనీలో కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదో ఆలోచనలో ఉన్న శ్వేతని తనని ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఏమైందిరా, ఎందుకు ఆలోచిస్తున్నావు అని తన జుట్టుని చెవి వెనక్కి నెడుతూ అడుగుతాడు రాహుల్. ఇంత మంచి కుటుంబం నా జీవితంలోకి వస్తుందని, ఇంత సంతోషం నేను జీవితాంతం పొందుతానని ఎప్పుడూ అనుకోలేదురా. నీతో పరిచయం నా జీవితాన్నే మార్చేసిందని శ్వేత అంటుంది. నువ్వు కూడా నాతో పెళ్ళికి ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. నిజంగా చాలా thanks రా నా లైఫ్లోకి వచ్చినందుకు. గతమంతా కూడా మర్చిపో, మన జీవితం సంతోషంగా ఉండబోతోంది. అందరం మనం అందరం చాలా హ్యాపీగా ఉందాము, ప్లీజ్ రా అంటాడు. అలాగే రాహుల్ అంటుంది శ్వేత నుదుటి మీద ముద్దు పెడుతూ. శ్వేత నుదుటి మీద ముద్దు పెట్టి అలాగే ఇంకొంచెం కిందకి జరుగుతూ తన పెదవుల్ని అందుకుంటాడు రాహుల్. అలాగే తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి మరో ప్రణయ యుద్ధానికి మొదలు పెడతారు ఇద్దరు. అలసిన దేహాలతో ఒకరి కౌగిలిలో ఒకరు ఎప్పటికో నిద్రపోతారు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఈవినింగ్కి మెలకు వచ్చిన శ్వేత నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పడుకునే ఉన్న రాహుల్ తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టి బయటకు వెళ్తుంది. ఇంకా ఎవరు రాకపోవడంతో వెళ్ళి అందరి కోసం వంట చేస్తుంది. అన్నీ రెడీ చేసి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి ఇంకా నిద్రపోతూనే ఉన్న రాహుల్ పక్కన కూర్చొని అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వే గనక నా జీవితంలోకి రాకపోతే నేను అసలు ఇప్పుడు ఎలా ఉండేదాన్ని అనేది కూడా తెలియటం లేదు. You made my life Rahul, జీవితాంతం నీకు రుణపడి ఉంటానంటూ నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఒక్కసారిగా శ్వేతని దగ్గరకు లాగి ఇక్కడ ముద్దు పెట్టడానికి మనం ఏమన్నా స్కూల్ పిల్లలమా, ఇక్కడ పెట్టురా అని లిప్స్ చూపిస్తాడు. నువ్వు మేల్కొనే ఉన్నావా రాహుల్ అంటుంది. హా, నువ్వు వచ్చే ముందే లేచాను. అమ్మాయి గారు ఏం చేస్తారా అని యాక్టింగ్ చేస్తున్నానని ఇంకా దగ్గరికి లాక్కుంటాడు. వదులు రాహుల్ ప్లీజ్, అందరూ వచ్చే టైం అయింది, ఒక్కసారి కాల్ చేయి, ఎక్కడున్నారు అంటుంది. ఫోన్ తీసుకొని కాల్ చేస్తుంటే శ్వేత దూరం జరుగుతుంటే ఇలాగే ఉండొచ్చని మళ్ళీ తన మీదకి లాక్కుంటాడు. ఏంట్రా ఇంకా రాలేదంటాడు రాహుల్ కార్తిక్తో. వస్తున్నామన్నయ్య, దారిలో ఉన్నాం అని అంటాడు. ఇంకా కాల్ కట్ చేసి ఏంటి ఇందాకేదో అంటున్నావు రుణం జీవితం అని ఏదేదో, నిజమేగా నువ్వే నా జీవితం, నీకు జీవితాంతం రుణపడిపోయాను కదా, మరీ ఇంత సంతోషం నీ వల్లే నాకు అంటుంది శ్వేత. ఒక్కసారిగా రాహుల్ శ్వేత కింద పెదవిని కొరికి నీకు నాకు మధ్య thanks సారీలే ఉండకూడదు అని అంటే రుణం అంటావేంటి, ఇలాంటి మాటలు మాట్లాడితే పనిష్మెంట్ ఇలాగే ఉంటుంది అని అంటాడు. అబ్బా పో రాహుల్, ఎంత గట్టిగా కొరికావో ఆ అని అంటూ లిప్స్ చూసుకుంటుంది. అక్కడి నుంచి లేచి వెనక్కి నడుస్తూ నీ పనిష్మెంట్ నువ్వు ఇచ్చావుగా చూడు, నా పనిష్మెంట్ నేను ఇస్తాను అని వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళి.
తన బట్టలు ఉన్న బ్యాగ్ సుమిత్ర గారి రూమ్ నుంచి తెచ్చుకుంటుంది. వాడు పెడతాడు కదమ్మా, నువ్వెందుకు ఆ బ్యాగ్ మోస్తున్నావు అని అంటారు అప్పుడే వచ్చిన హరిగారు. మామయ్య రండి లోపలికి అని అంటూ బ్యాగ్ అక్కడ వదిలేసి ఎదురు వెళ్ళి వాటర్ తీసుకుని రానా మామయ్య అని అంటారు. ఆ అని అంటారు ఆయన. వెళ్ళి వాటర్ తెచ్చిస్తుంది. అత్తయ్య మీరెందుకు వెళ్ళడం అని అంటుంది శ్వేత. అప్పుడే లోపలికి వస్తున్న కార్తీక్ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ లోపలికి వచ్చి కార్తీక్ వెళ్ళాక మీకెందుకు డిస్టర్బెన్స్ అని వెళ్ళిపోయానంటారు. అత్తమ్మ ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, మేము ఆ మాట అన్నామా అసలు అంటుంది. లేదు లేరా, ఊరికే ఇంట్లో ఉన్న బోర్ దేనికిలే అని వెళ్ళానంతే అంటారు. సరే ఇక వెళ్ళొద్దు, వెళ్తే ఇద్దరం వెళ్దామంటారు. సరే అంటారు సుమిత్ర గారు. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దాం అంటుంది శ్వేత. నువ్వు వంట చేసావా, ఎందుకురా నేను చేసేదాన్ని కదా, ఎందుకు రెస్ట్ తీసుకోక అంటే అత్తమ్మ ప్లీజ్ ఏం కాదులే పదండి అంటూ లోపలికి వెళ్తారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. రాహుల్ శ్వేత పక్కన కూర్చొని ఏది పనిష్మెంట్ అన్నావు, ఏది పనిష్మెంట్ ఇస్తావని అడుగుతాడు. సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా తింటున్న శ్వేతని చూసి అందరూ చూస్తున్నారు. రాహుల్ కామ్గా తింటాడు. అందరూ భోజనం చేసి హాల్లో కూర్చుంటే శ్వేత సుమిత్ర గారు కబుర్లు చెప్పుకుంటారు. కార్తీక్కి రాజేష్ కాల్ చేస్తే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. లోపలికి రా అని సైగ చేస్తాడు రాహుల్. అస్సలు రానని సైగ చేస్తుంది. ఇప్పుడు వెంటనే రాలేదో నేనేం చేస్తానో నాకే తెలియదు చెప్తున్నా అని మెసేజ్ పెడతాడు రాహుల్. శ్వేత చూసి ఏమీ పట్టించుకోకుండా అత్తమ్మ ఏంటిది మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్ళని మీరు ఎందుకు ఇప్పుడు వెళ్తున్నారు, మా కోసమైతే మీరు అస్సలు వెళ్ళొద్దు ప్లీజ్ అని అంటుంది. అలాగేలే ఇంకా వెళ్ళనంటారు ఆవిడ. మీ ఆయన వెయిటింగ్ నీ కోసం వెళ్ళు అంటారు చిన్నగా. నవ్వుతుంది శ్వేత. ఎంతకీ శ్వేత వెళ్ళకపోతుంటే సుమిత్ర గారు వెళ్దామా అండి అని అంటారు హరిగారితో. వాళ్ళు వెళ్ళాక శ్వేత లోపలికి వెళ్తుంటే వెనకాల రాహుల్ వెళ్ళి డోర్ క్లోజ్ చేసి శ్వేత దగ్గరికి వెళ్తుంటే ఒక పిల్లో రాహుల్ మీదకి విసిరి బాల్కనీలో పడుకోండి సార్, ఇదే మీకు పనిష్మెంట్ అని అంటుంది. ఏయ్ ఇది అన్యాయమే ఇలా చేయటం అని అంటాడు. అబ్బా నాకు ఇందాక చేసింది అన్యాయం కాదా మరి, వెళ్ళి పడుకోపు అని అంటూ బెడ్ మీదకి వెళ్ళబోతుంటే ఒక్కసారిగా దగ్గరికి వచ్చి శ్వేతని పట్టుకొని ఏంటి ఎక్కువ చేస్తున్నావు, వదులు రాహుల్ అని అంటూ పారిపోతుంటే వెనకాలే వెళ్తూ పరిగెడుతూ శ్వేతకి చక్కిలిగిలి పెడుతూ తనని నవ్విస్తూ తను నవ్వుతూ దగ్గరకు తీసుకొని పెదవులు అందుకుంటాడు. ఇంకో మధురమైన రాత్రిని వాళ్ళ జ్ఞాపకాలలో బంధిస్తారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. రేవతి శ్వేత మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఒకరోజు రేవతి శ్వేత రాహుల్ని బయటికి తీసుకెళ్ళి అక్కడ అర్జున్ని పరిచయం చేస్తుంది. నేను తన్ని ప్రేమిస్తున్నాను అన్నయ్య, కార్తీక్ అన్నయ్యకి తెలిస్తే పెద్దమ్మతో ఖచ్చితంగా అంటాడు. అప్పుడు అమ్మకి కూడా తెలిసిపోతుంది. అంతే ఇంకా నా పని మీరే ఎలాగైనా ఒప్పించాలంటుంది. అలాగేలే రేవతి అంటుంది శ్వేత. మా మంచి వదిన అంటుంది రేవతి. హే హాయ్ అని అర్జున్తో మాట్లాడుతుంది. కాసేపట్లోనే అర్జున్ శ్వేతకి బాగానే అనిపిస్తాడు. రాహుల్ ఇంకా వెళ్దామా అంటే అది నన్ను మాల్లో దింపేయవా, అత్తమ్మ వస్తానంది అంటే సరే మీ ఇద్దరికి షాపింగ్ పిచ్చి బాగా ఎక్కువైంది, అసలు చిక్కటం లేదు మనుషులకి అంటాడు. ఆహా అమ్మ ఎలా వస్తుంది మరి అని అంటే కార్తీక్ వస్తున్నాడులే. ఓహో అయితే నేను ఒక్కడే నా ఆఫీస్లో ఈరోజు ఏం చేస్తాం కానివ్వండి అంటూ రేవతి వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్తారు. అర్జున్ మంచివాడా కాదా మీరేం అడగరేంటి అంటుంది శ్వేత. ఓసై పిచ్చిమొద్దు, అర్జున్ బీటెక్లో టాపర్, మంచి జాబ్ కూడా వచ్చింది. వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం, వాళ్ళని ఒప్పించడమే కష్టం పెళ్ళికి. ఆ పని తను చేస్తే మిగతాదంతా నేను చూసుకుంటాను, పిన్నిని ఒప్పిస్తాను, అన్నీ తెలుసురా, నా చెల్లి గురించి నేను ఆలోచించనా చెప్పు అంటాడు. అమ్మో నా మొగుడు చాలా గ్రేట్ అంటుంది సుమిత్ర గారు. కార్తీక్ ఆల్రెడీ మాల్ దగ్గరికి వచ్చుంటే శ్వేతని అక్కడ దింపేసి ఆఫీస్కి వెళ్తాడు రాహుల్. ఇంకా అందరూ షాపింగ్ చేస్తారు. శ్వేత చాలా డ్రెస్సులు చేంజ్ చేసి కొన్ని సెలెక్ట్ చేస్తుంది. అక్కడే ఉన్న రాజేష్ ఒక ప్లాన్ వేసి కావాలనే ఒక అబ్బాయిని శ్వేతని కావాలనే డాష్ కొట్టి పడిపోకుండా పట్టుకునేలా చేసి అది కార్తీక్ చూసేలా చేస్తాడు. వెంటనే కార్తీక్ వచ్చి వదినా నీకేం కాలేదుగా అంటాడు. ఈ లోపు అతను వెళ్ళిపోవడంతో అతని ఫేస్ చూడదు కార్తీక్. ఆహా లేదు కార్తీక్ ఏం కాలేదు, స్లిప్ అయింది, ఎందుకో తెలియటం లేదంటుంది. సరే జాగ్రత్తని పక్కకు వెళ్తాడు కార్తీక్. అంతలో ఎవరో ఫ్రెండ్ వస్తే పలకరిస్తుంది శ్వేత. అతనిది ఇందాక చూసిన షర్టే అవడంతో అదేంటి వచ్చిన అతను ఎవరో తెలియదంది కదా, మళ్ళీ తనతోనే మాట్లాడుతుంది ఏంటి అనుకుంటాడు కార్తీక్. కానీ వదిలేస్తాడు, అంతగా పట్టించుకోడు. అలా షాపింగ్ అయిపోయి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. అందరూ బాగానే ఉంటారు. సడన్గా ఒకరోజు శ్వేత బయటకు వెళ్ళి వస్తాను అని ఎక్కడికో చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఏదైనా పని మీద వెళ్ళిందేమో అని అనుకుంటారు అందరూ కూడా. ఈవినింగ్ అవుతున్నా ఇంకా రాలేదని రాహుల్కి కాల్ చేసి అడిగితే తెలియదమ్మా ఎక్కడికి వెళ్ళిందో అంటాడు కాస్త కంగారుగా. ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానంది, ఉదయం వెళ్ళింది ఇంకా రాలేదంటే. అదేంటమ్మా నాకు అసలు చెప్పనేలేదు, నువ్వైనా చెప్పాలి కదా అని అంటాడు. వచ్చేస్తుంది అనుకున్నాను రా, నాకు చాలా కంగారుగా ఉంది, కాల్ చేస్తుంటే కలవడం లేదని అంటారు ఆవిడ. సుమిత్ర గారు లైన్లో ఉండగానే శ్వేత ఫోన్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నేను ఇప్పుడే వస్తున్నానని కార్తీక్తో చెప్పి ఇద్దరు ఇంటికి వస్తారు. ఇల్లు మొత్తం కూడా చూస్తే శ్వేత ఫోన్ అక్కడే ఉంటుంది. అది చూసి షాక్ అవుతారు. తను ఎక్కడికి వెళ్ళిందనేది ఎవరికీ అర్థం కాదు. తన ఫ్రెండ్ ఒక ఒక అమ్మాయి ఉంటే తనకి కాల్ చేస్తే నాకు కాల్ చేసి టూ డేస్ అయ్యిందంటుంది. ఇంకా రాహుల్కి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. రాహుల్ నీకు శ్వేతకి ఏది గొడవ జరిగిందా? ఒక రెండు రోజుల నుంచి తను ఏదోలా ఉంది అని అంటారు సుమిత్ర గారు. అలా ఏం లేదమ్మా, నేను ఎందుకు దాన్ని అరుస్తాను చెప్పు, ఒక్క మాట కూడా నేను అనలేదంటాడు. మరి ఎక్కడికి వెళ్ళిందిరా అని అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కార్తీక్ రాహుల్ ఇద్దరూ బయట దగ్గరలో అంతా వెతుకుతారు. తను ఎక్కడా కనిపించదు శ్వేత. ఏం చేయాలి, ఎవరికి చెప్పాలో అర్థం కాదు. ఇంటికి వచ్చి తెలిసిన వాళ్ళందరినీ కనుక్కుంటూ ఉంటారు. రేవతికి కాల్ చేసి అడుగుతాడు కార్తీక్. రేవతి కూడా అక్కడికి వచ్చి నాతో ఏమీ చెప్పలేదన్నయ్య అంటుంది. రాహుల్ ఒక్కసారిగా హడావిడిగా బయటకు వెళ్తాడు. ఎవరు పిలుస్తున్నా వినకుండా బయటకు వెళ్ళి శ్వేత వాళ్ళ ఇంట్లో వెతికొస్తాడు. అక్కడ కూడా శ్వేత లేకపోవడంతో ఏం చేయాలనేది అర్థం కాదు. రాహుల్ని కదిలించాలంటేనే అందరికీ భయంగా అనిపిస్తోంది. ఇంతలో రేవతి శ్వేత వాళ్ళ బెడ్రూమ్ నుంచి ఒక లెటర్ తీసుకుని వచ్చి అది చూసారా అన్నయ్య, వదిన బెడ్ పక్కన ఉంచింది దీన్ని అని చూపిస్తుంది. అది తీసుకొని చదివిన అందరూ షాక్ అవుతారు. ఎందుకే ఇలా చేశావు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు అనుకుంటాడు. ఆ లెటర్లో శ్వేత ఏం రాసిందో అని కంగారుగా చూస్తాడు రాహుల్. సారీ రాహుల్, మీ ఇంట్లో నేను ఉండలేను. నాకు ఆల్రెడీ చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ నీకు చాలా డబ్బుందని నీ వెంట పడ్డాను. నీకే తెలియకుండా నీ ఆఫీస్లో జాయిన్ అయ్యాను. నీ కళ్ళ ముందే తిరిగాను. కానీ నాకు మీరు ఇంట్లో వేటి మీద హక్కు ఇవ్వలేదు. నాకు ఏది కావాలన్నా ఎవరినో ఒకరిని అడగాలి. కనీసం ఏది కొనాలన్నా అక్కడికి వచ్చి మీ ఆస్తి మొత్తం నేను తీసుకోవాలనుకుంటే మీరు అన్ని లెక్కలు వేసి నన్ను దూరం పెట్టారు. కనీసం బయటకు వెళ్ళాలన్నా ఎవరో ఒకరు తోడిచ్చి పంపుతారు. ఎవరిని కలవాలన్నా కుదరదు. అబ్బా, జైల్లో ఉన్నట్టుగా ఉంటుంది నాకు అక్కడ. నేను అనుకున్నది ఏది జరగలేదు. అందుకే నగలన్నీ తీసుకొని నా బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతున్నానని రాసి ఉంటుంది. అది చదివిన రాహుల్, నమ్మను, నేను అస్సలు ఇది నమ్మను. నాకు తెలుసు శ్వేత ఇలాంటిది కాదు, ఎవరో కావాలని ఇదంతా చేశారని ఆ లెటర్ విసిరేసి కింద మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అని కార్తిక్ వెళ్ళి, ఏంటిదంతా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, ఏం కంగారు పడకు, ఏమీ అయి ఉండదని అంటాడు కార్తిక్. రాహుల్ మాత్రం, లేదు కార్తిక్, శ్వేత చాలా మంచిది, ఇలా అస్సలు చేసుండదు, ఏదో జరిగింది, ఖచ్చితంగా తనైతే ఇలా చెయ్యదు, చాలా మంచిదని అంటాడు రాహుల్. సుమిత్ర గారు కూడా వచ్చి, ఏంట్రా ఇలా అయిపోతున్నావేంటి, ముందు లేపైకి అని రాహుల్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి వాటర్ ఇచ్చి తాగమంటారు. లేదు, నేనేం తాగను, నాకేం వద్దు, నాకు నా శ్వేత కావాలి, తను అలా ఏమీ చేసుండదు, తను చాలా మంచిది, ఇదంతా నేను అస్సలు నమ్మను, అస్సలు నమ్మను, నాకు నా శ్వేతనే కావాలి అమ్మా, అసలు తను లేకపోతే నేను బతకలేను, నాకు అసలు ఏం వద్దని అంటాడు రాహుల్ ఏడుస్తూ. అన్నయ్య ప్లీజ్ కంట్రోల్ అవ్వు, ఏమై ఉండదు, మనం వదినని వెతుకుదాం, ప్లీజ్ నువ్వు ముందు కాస్త కంట్రోల్ అవ్వని అంటాడు కార్తిక్. రాహుల్ కార్తిక్ ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చొస్తారు. మాకు ఏ విధమైన వివరాలు తెలిసినా మేము కాల్ చేస్తామని అంటారు పోలీసులు. రాహుల్ మాత్రం పిచ్చోడైపోతాడు. తనకి ఎప్పుడు శ్వేతనే గుర్తొస్తూ ఉంటే అప్పుడు వెతకడానికి అర్ధరాత్రిని కూడా చూడకుండా బయలుదేరతాడు. వారం రోజుల్లోనే బక్కచిక్కిపోయి అసలు తినకుండా డ్రింక్ చేస్తూ తన కోసమే పిచ్చివాళ్లా తయారైపోతాడు రాహుల్. పోలీసులు కూడా ఎక్కడ ఏ వివరాలు దొరకలేదనడంతో రాహుల్ ఇంకా దిగులుగా తయారైపోతాడు. ఒకరోజు హరిప్రసాద్ గారు, ఏంటిది రాహుల్, నీ ప్రవర్తన అస్సలు బాలేదు, తను ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు కదా, మళ్ళీ తనే వస్తుంది, కానీ నువ్వు ఇలా బిహేవ్ చేయొద్దు ప్లీజ్ అని బ్రతిమలాడతారు. ఏం సమాధానం చెప్పకుండా రాహుల్ సైలెంట్గా ఉండడంతో రాహుల్, ఒకటి చెప్పనా, శ్వేత నిజంగా నిన్ను ప్రేమిస్తే తను ఎప్పటికైనా వస్తుంది, తన కోసం నువ్వు బాగుండాలి కదా, తను వచ్చే టైంకి నువ్వు మనిషిలాగా అన్నా ఉండాలి కదా, దయచేసి తన కోసమైనా ఎదురు చూడు అని చెప్పి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు. రాహుల్ కాస్త ఆలోచనలో పడతాడు. నిజంగానే తను ప్రేమించిన శ్వేత మాత్రం ఎప్పటికీ తప్పు చేయదని తను నమ్ముతున్నాడు. తను తిరిగి వచ్చేంత వరకైనా బ్రతకాలని కాస్త మనిషిగా మారడం మొదలు పెడుతుంటాడు. ఒకరోజు కార్తీక్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటే రాహుల్ టిఫిన్ చేస్తుంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి కాల్ వస్తుంది. అది సుమిత్ర గారు లిఫ్ట్ చేస్తారు. హలో అనగానే అవతల శ్వేత వాయిస్ వినిపించగానే శ్వేత ఎక్కడున్నావని సుమిత్ర గారు కంగారుగా అనగానే రాహుల్ పరిగెత్తుకుంటూ ల్యాండ్ లైన్ దగ్గరికి వస్తాడు. వెంటనే ల్యాండ్ లైన్ రిసీవర్ లాక్కుని శ్వేత ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావని శ్వేతని మాట్లాడనివ్వకుండా ప్రశ్నలు వేస్తూ ఉంటాడు రాహుల్. నీకేమైనా పిచ్చా? నీకు అంతా కూడా లెటర్లో రాసి పెట్టాను కదా, అది చదివి కూడా ఇంకా నా కోసమే అలా పిచ్చివాళ్ళ తిరుగుతున్నావంట. నాకు నువ్వు వద్దురా, నీకన్నా సౌండ్ పార్టీ దొరికింది, నేను వాళ్ళతో హ్యాపీగా ఉన్నాను. ప్లీజ్ నా గురించి ఆలోచించడం వెతకడం మానేసి నీ లైఫ్ నువ్వు చూసుకో అని అంటుంది శ్వేత. శ్వేత ప్లీజ్ ఏమైందో చెప్పురా, ఏం ప్రాబ్లం ఉండదు, నేను సెట్ చేస్తాను. ప్లీజ్ నువ్వు లేకుండా నేను ఉండలేనురా, ఇక్కడికి వచ్చేసేయ్, ఏది కావాలంటే అది ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయమన్నా రాసిచ్చేస్తాను, ప్లీజ్ ఇక్కడికి రా అని రాహుల్ బ్రతిమలాడతాడు. నీకేమైనా పిచ్చా? నాకు ఇక్కడ చాలా డబ్బుంది, నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను, నన్ను ఎందుకు మళ్ళీ రమ్మంటున్నావు? నేను రాను, ఇంకా నీ లైఫ్లోకి నేను ఎప్పటికీ రాను, నన్ను వదిలేయ్, మర్చిపో అని కాల్ కట్ చేస్తుంది శ్వేత. అదేంటి మా ఇంకెవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నారంటోంది, ఇంకా డబ్బున్న వాళ్ళు దొరికారని అంటోంది, ఏంటి దానికి నేనంటే ఇష్టం కదా, ఎప్పటికీ తను అలా చేయదు, నేను అస్సలు నమ్మను అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రాహుల్. ఆ కాల్ విన్న తర్వాత శ్వేత ఇలా చేసిందంటే కార్తీక్ సుమిత్ర గారు కూడా నమ్మడం మొదలు పెడతారు. లోపలికి వెళ్ళిన రాహుల్, లేదురా నువ్వు ఎన్నైనా చెప్పు, నేను నమ్మను. నీ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమని చూశాను, అది అస్సలు అబద్ధం కాదు. నువ్వేదో ప్రమాదంలో ఉన్నావు, నిన్ను నేను కాపాడుకుంటాననుకుంటాడు. తర్వాత ఒకరోజు లిల్లీ ఇంటికొచ్చి, ఏంటి కార్తీక్ అన్నయ్య వదిన కనిపించట్లేదని విన్నాను, ఏమైంది? ఆ రోజు ఎవరో అబ్బాయి బండెక్కి వెళ్ళడం నేను చూశానని చెప్తోంది. అదేంటి ఎవరి బైక్ మీద ఎందుకు వెళ్ళింది? నాకేం అర్థం కావడం లేదు, ఏం జరిగింది అసలు? శ్వేత వదిన నిజంగానే మంచిది కాదా? ఛ, ఇది చెప్పినా అన్నయ్య నమ్మడు అని అనుకుంటాడు కార్తీక్. తనకి ఇష్టం లేదంటే వదిలేయొచ్చు కదా, లేదా డబ్బు కావాలని డైరెక్ట్గా అడగొచ్చు కదా, మొహాన్ని కొట్టేవాడిని, కానీ ఇలా చేసింది ఎందుకో అని అనుకుంటాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మరి నిజంగానే శ్వేత రాహుల్ని మోసం చేసిందా? డబ్బు కోసమే ప్రేమ నాటకం ఆడిందా? లేదా రాహుల్ నమ్మినట్టుగానే శ్వేత ప్రమాదంలో ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.